మాట్లాడకపోతే మన ధర్మానికి మనమే చేటు చేసిన వాళ్ళం.
చేటు చేసినట్టు.
అదవుతుందా? మీరు ఇప్పుడు నిన్న మొన్న ఎవరో వచ్చారు నా దగ్గరికి విజయవాడలో, గురుజీ నేను సెక్యులర్ కుక్కలా ఉండేవాడిని, మీరు గడ్డి పెట్టిన తర్వాత మామూలు అయ్యాను, అంతకుముందు ఏవేవో తినేవాడిని మానేశాను, నాతో పాటు ఈయన కూడా మార్చాను, రైల్వే ఎంప్లాయ్ అని తీసుకొచ్చి ఇద్దరు.
అవునండి.
సో కాబట్టి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఇందులో ములాఖాత్ ఏం లేదు, మొహమాటం ఏం లేదు. అదవుతుందా? ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు.
అది
సెక్యులరిజం అనేది కేవలం హిందువులకు వచ్చే రోగం. అదైతే ఆ అబద్ధాలు ఆడటం మాని మనం ఎక్కడెక్కడ తగ్గిపోయామో అక్కడ సెక్యులరిజం ఉండదు. పాకిస్తాన్లో సెక్యులరిజం ఉంటుందా?
ఉండదుగా.
ఇప్పుడు మన దేశం హిందువులో మెజారిటీ అని చెప్పుకుంటున్నాం. ఈ ఏలూరులో ఎక్కడ ఎన్ని చోట్ల సుప్రభాతం వినపడుతుంది, ఎన్ని చోట్ల గోవిందనామం వినపడుతుంది, ఎన్ని చోట్ల భగవద్గీత వినపడుతుంది, ఎన్ని చోట్ల భజగోవిందం వినపడుతుంది నాకు చెప్పండి. కానీ దేశంలో రాష్ట్రంలో అన్ని చోట్ల 5 సార్లు మనకు అక్కర్లేని వినపడుతుంది.
అవును.
అదవుతుందా? రెస్పాండ్ అవుదా వద్దా?
అవ్వాలి.
రియాక్ట్ అవుదా వద్దా?
అవ్వాలి.
అవ్వకపోతే వాళ్ళు ప్రపంచమంతా పచ్చగా ఉండాలి అని మనం కోరుకుంటున్నాం, వాళ్ళు పచ్చ రంగులో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆయనకు అర్థమైంది, మీకు కూడా అర్థమైందా?
వస్తే స్వామి.
కాబట్టి మనం మూసుకుని ఉంటే వాళ్ళు కోసుకుని వెళ్తారు. తెలుగులో చెప్పారు, మనం మూసుకుని ఉంటే వాళ్ళు కోసుకుని వెళ్తారు, తర్వాత మన శవాల పైన దూసుకుని వెళ్తారు.
ఎస్, బాగా చెప్పారు.
అదవుతుందా? కాబట్టి అబద్ధాలు ఆడటం మానేయండి. అన్నింటిలో పెద్ద అబద్ధం ఏంటి? పెద్ద అబద్ధం ఏంటి? అన్ని మతాలు ఒకటే. ఆవిడ వచ్చి మిగిలిన వాళ్ళ బయటికి తీసుకురాకపోతే మన్నే బాగ్ అంటారు, బయటికి పోమంటారు. అదవుతుందా? ఇప్పుడు రోహింగ్యాలు ఎక్కడో కొన్ని వేల కిలోమీటర్ల నుంచి వచ్చి హైదరాబాద్లో డిమాండ్ చేస్తున్నారు. ఏంటి? We want citizenship. వాడు వచ్చిందే అక్రమం, మళ్ళీ వాడు లీగలైజ్డ్ అయిపోతాడంట. వాళ్ళకి అక్కడ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు తెలంగాణకి, ఆయన కాలనీని ఇస్తాడు. వాడు ఆవులను మొన్న దిలీప్ ఎక్కడ నుంచి మొన్న ఒక 2 నెలల క్రితం ఏమంటారు ఆ హాజయాత్రకి వెళ్ళారు. రాత్రికి రాత్రి 18 కోట్లు ఇచ్చాడు అన్నయ్య. 18 కోట్లు మన గుళ్ళో డబ్బులే. అదే మనం వినాయక చవితి మండపం పెట్టాలంటే దానికి 400 చలానా కట్టు, దీనికి 100 కట్టు, దీనికి 1300 కట్టు, ఇలా దాదాపు 2000 మనం కడితే అది 10 చోట్ల తిరిగితే పర్మిషన్. 4-5 రోజులు ఉండేదానికి మన పండక్కి మన దేశంలో మనం పర్మిషన్ తీసుకోవాలి, డబ్బులు కట్టాలి.
18 కండిషన్ మీకు అర్థమవుతుందా?
ఆధార్ కార్డు ఇవ్వాలంట, ఆడు ఫోన్ నెంబర్ ఇవ్వాలంట, ఆడు చేసేవాడు ఎవరు, ఎక్కడ ఉంటున్నారు, మొత్తం ఒక మైక్ పెట్టేవాడు, మైక్ పర్మిషన్, మొత్తం 18 రకాలు ఇప్పుడు వినాయక చవితి. కాకపోతే రానున్నది ఎలక్షన్ ఉందని కొంచెం జల్లారు కానీ జీవో అయితే వదిలేశారు. అది
అదే లారీలు లారీలు ఆవులు వేసుకెళ్ళి రోడ్ల మీద ఆవుల్ని కోస్తే ఆడికి పర్మిషన్ అక్కర్లే. రోజుకి 5 సార్లు పెట్టడానికి పర్మిషన్ అక్కర్లే. రోడ్డు ఆక్రమించడానికి, రోడ్డు మధ్యలో ఓ చెట్టు పాతడానికి పర్మిషన్ అక్కర్లే. సో కాబట్టి ధర్మం రక్షించుకునే విషయంలో ఏకం కాకపోతే తర్వాత మనం అంటూ ఉంటాం, అది గుర్తుపెట్టుకోండి. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ భారత్ మాతా కీ హర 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ వాసవి మాతా కీ గో మాతా కీ తులసి మాతా కీ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై. హర మహాదేవ మహాదేవ్ మహాదేవ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై. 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 జై శ్రీరామ్.
నాన్న.